జేఎన్టీయూ పరిస్థితులు, తప్పుడు ప్రచారాలపై జేఏసీ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించింది. కొందరు ప్రొఫెసర్లు, పాత విద్యార్థులు కుమ్మక్కై యూనివర్సిటీ అధికారులు, విద్యార్థి సంఘాల పేరు ప్రఖ్యాతలకు భంగం కలిగిస్తున్నారని యూనివర్సిటీ జేఏసీ చైర్మన్ బొట్ల భిక్షపతి, అధ్యక్షులు మంద రంజిత్ కుమార్ ఆరోపించారు. అలాగే కొందరు పూర్వ విద్యార్థులు అడ్మిషన్లు రాలేదన్న అక్కసుతో పనిగట్టుకుని కక్షపూరిత చర్యలకు పాల్పడుతున్నారని విమర్శించారు. యూనివర్సిటీ అధికారుల పేరు ప్రఖ్యాతలకు భంగం కలిగించే వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని జేఎన్టీయూహెచ్ జేఏసీ తరపున విజ్ఞప్తి చేస్తున్నట్లు బొట్ల భిక్షపతి తెలిపారు.
సంబంధం లేకుండా యూనివర్సిటీ యొక్క పేరు ప్రతిష్టలను దిగజారుస్తూ ఎవరైతే పదవులు కొంతమందికి రాని ప్రొఫెసర్లు అయితే ఎవరైతే ఉన్నారో వారి యొక్క అండదండలు చూసుకొని కొంతమంది వ్యక్తులు యూనివర్సిటీకి నష్టం కలిగించే విధంగా మీరు గతంలో చూసి ఉంటారు. ఒక మూడు నాలుగు రోజుల క్రితంలో పత్రికల్లో చాలా విధంగా యూనివర్సిటీ గురించి తారతమ్యాలు చూపిస్తున్నట్టు, కొన్ని కొన్ని చేస్తున్నట్టు కొన్ని పత్రికలు వెలువడాయి. వీటిలో ఈ విషయంలో ఎవరైతే గతంలో చదువుకున్న విద్యార్థులు కావచ్చు, ఇక్కడ యూనివర్సిటీకి ఎటువంటి సంబంధం లేని విద్యార్థులు మన యూనివర్సిటీ యొక్క చెడు గురించి వేరు ప్రతిష్టలను దిగజారుస్తున్నారు. ఇంకో విధంగా ఎన్నో ర్యాంకులు సాధించి ఒకటి నుంచి వందలోపు ర్యాంకు సాధించిన విద్యార్థులు యూనివర్సిటీ రావడం జరుగుతుంది. ఈ తరుణంలో ఇలాంటి యొక్క మెసేజ్ కనుక బయటికి వెళితే వారి యొక్క తల్లిదండ్రులు చాలా ఆందోళనకు గురవుతున్నారు.
సో ఇక్కడ ఫ్యాకల్టీ కొరత చాలా ఉంది కాబట్టి ఇంతవరకు గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవడం బాధాకరం. ఖచ్చితంగా ప్రొఫెసర్స్ రిక్రూట్మెంట్ అనేది ఖచ్చితంగా చేపట్టాలి. చేపట్టకపోతే మేము జేఎన్టీ జేఏసీ తరఫున ఉద్యమిస్తామని మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న గెస్ట్ ఫ్యాకల్టీ విధానాన్ని ఇక్కడ తీసుకుంటారు కాబట్టి గెస్ట్ ఫ్యాకల్టీ విధానాన్ని రద్దు చేసి ఇమ్మీడియట్లీగా అకాడమిక్ ఫ్యాకల్టీని.